ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి గిమిక్కులన్నీ నాకు తెలుసు. మేము మాది అభివృద్ధి, సంక్షేమం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా ధ్యేయం. దాంట్లో భాగంగానే మీ అందరూ కూడా తెలుసు జర్నలిస్టులుగా ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు, ఇప్పుడు దాదాపు తొమ్మిదిన్నర ఏళ్ళు దాటిపోయింది మిమ్మల్ని మీరు నన్ను చూసి ఒక ఎంపీగా. సో నా టార్గెట్ అంతా, నా టార్గెట్, నా ఫోకస్ ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు మంచి చెడ్డలు. దాని నుంచి ఎవరు డీవియేట్ చేసినా కానీ నేను డీవియేట్ అవ్వను. ఊరకుక్కలు మొరుగుతూనే ఉంటాయి, ఏదో ముందుకెళ్తానే ఉంటాయి, దాంట్లో డౌట్ లేదు. ఈ ఇట్లాంటి ఊరకుక్కలు తయారు చేయడమే చంద్రబాబు గారి ప- పని. ఇట్లా ఊరకుక్కలు ప- తయారు చేసి వాళ్ళకి ఎవరినన్నా తిడితే ఒక ఐదు పదవులు ఇచ్చి చెప్తా ఉంటాడు, నువ్వు వీళ్ళని తిట్టు నీకు ఐదు పదవులు ఇస్తాను. పోయినసారి ఐదు ఐదేళ్ళలో చూసాం, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే ఊరకొక్కకి ఐదు పదవులు ఇచ్చాడు. ఎందుకంటే జనాన్ని తిట్టమని, ముఖ్యమంత్రిని తిట్టు, వాళ్ళని తిట్టు, వీళ్ళని తిట్టు అని ప్రెస్ నోట్లు వస్తూ ఉంటాయి. టీడీపీ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ నోట్ పంపిస్తారు, ఇదిగో ఇవాళ నాని పార్టీలోంచి వెళ్ళిపోయాడు, స్వామిదాస్ వెళ్ళిపోయాడు, ఇదిగో వీళ్ళు ఈ తిట్టని చెప్పి వాళ్ళే రాసి పంపిస్తారు. ముఖ్యమంత్రిని బోషీకని తిట్టు, లేకపోతే కేశినేని నాని ఇది తిట్టు, లేకపోతే స్వామిదాస్ ఇది తిట్టు. పార్టీలోంచి ఎవరు వెళ్ళిపోతే వాళ్ళు తిట్టిస్తూ ఉంటారు. పార్టీ మా ఆస్తులు అమ్ముకున్నాం, మా టైం ఇచ్చాం, మా ఎనర్జీ ఇచ్చాం, ఈ ప్రాంతం కోసం పనిచేసాం, ఆ పార్టీ కోసం పనిచేసాం. మా ఆస్తులు అమ్ముకుని, మా వ్యాపారాలు మానుకుని నీ కోసం, నీ కొడుకు కోసం, నీ పార్టీ కోసం మేము పనిచేస్తే మమ్మల్ని ఊరకుక్కలు పార్టీలో ఉండగానే తిట్టించావు. నాలుగున్నర ఏళ్ళ క్రితం, ఐదేళ్ల క్రితమే నన్ను చెప్పు తీసుకోవడని చెప్పి ఆ కాలు మీద కుక్క అన్నాడు, మీ అందరికి తెలుసు. దాని నుంచి డీవియేట్ అయితే ఏమవుతుందంటే మా ఫోకస్ పడిపోతుంది ఎక్కువ. సో ఆ ఫోకస్ డీవియేట్ చేయడం కోసం ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఫోకస్ డీవియేట్ చేయాలి, నాని ఫోకస్ డీవియేట్ చేయాలి, స్వామిదాస్ ఫోకస్ డీవియేట్ చేయాలి. మంచిగా పనిచేసే వాళ్ళు చేయనీయకూడదు. ఈ రాష్ట్రం నా చేతిలో, నా కొడుకు చేతిలో, నా మీడియా చేతిలో ఉండాలి. మేము ఇక్కడ దోచుకు తినాలి, మా కుటుంబాలే ఏలుకోవాలి. అది ఆయన నైజం, చంద్రబాబు నైజం, అతని కొడుకు లోకేష్ నైజం. సో దాంట్లో సోషల్ మీడియా వారియర్స్, మీడియా వారియర్స్ని క్రియేట్ చేస్తున్నాడు. అసలు ఫుట్ సోల్జర్స్ లేరు అక్కడ. చెప్తాను కదా, ఇరవై నాలుగులో పార్టీ క్లోజ్, ఎలక్షన్ లాస్ట్. ఇట్లాంటి ఊరకొక్కలు పెంచి మాలాంటి వ్యక్తుల్ని పోగొట్టుకున్నాడు. అదే అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఇక పార్టీ మిగిలిన తాళం వేసుకోవడమే. మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత తాళం వేసుకుంటాం. ఎట్లాగో బాబు కొడుకు తిండి లేదు, మూటాములు చదువుకుని హైదరాబాద్ వెళ్ళిపోతారు, వాళ్ళ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు.